Very good. ఇట్రా. ఇప్పుడు ఇక్కడ చూడు, మనం ఈరోజు ఏం నేర్చుకుందామంటే పైన, పైన కింద, దూరం దగ్గర, లోపల బయట.
పైన, పైన, కింద, దూరం దగ్గర, లోపల బయట.
ఇక్కడ చూడు, ఇది చెట్టు మీద ఏముంది? చెట్టు పైన ఏముంది?
కాకి.
కాకి ఉంది. ఓ very good. ఇక్కడ ఈ కాకి ఎక్కడుంది?
కింద.
దేని కింద ఉంది?
చిట్కల.
చెట్టు కింద ఉంది. గుడ్. తర్వాత ఇక్కడ చూడు, ఇల్లు దగ్గరగా ఉందా దూరంగా ఉందా?
దగ్గరగా.
దూరంగా ఉంది.
దూరంగా ఉంది.
ఇక్కడ ఇల్లు
దగ్గరగా.
దగ్గరగా ఉంది. Very good. ఇక్కడ చూడు, ఈ కుక్క పిల్ల ఎక్కడుంది? ఇక్కడ ఎక్కడుంది?
ఇట్లు.
లోపల ఉంది.
లోపల.
మరి ఇక్కడ కుక్క పిల్ల ఎక్కడుంది?
బయట.
బయట ఉంది. Very good. కాబట్టి చెప్పు, పైన, అప్ పైన, డౌన్ కింద, అప్ పైన, డౌన్ కింద, ఫార్ దూరం, నియర్ దగ్గర, ఫార్ దూరం, నియర్ దగ్గర,
పైన, అప్, పైన, డౌన్, కింద, అప్, పైన, డౌన్, కింద, ఆర్, దూరం, నియర్, దగ్గర, ఆర్, దూరం, నియర్, దగ్గర,
ఇన్ లోపల, ఇన్ లోపల, అవుట్ బయట.
ఇన్, లోపల, ఇన్, లోపల, అవుట్, బయట.
ఇవి అర్థమైందా?
అర్థమైంది.
ఓకే. ఇప్పుడు చూడు, ఇక్కడ నువ్వేం చెప్పాలంటే ఇది మనం అప్ అండ్ డౌన్ అనమాట, అంటే పైన కింద. ఈ పాప ఎక్కడుంది?
పైన.
Very good. ఈ పాప ఎక్కడుంది?
కింద.
కింద. గుడ్. ఇక్కడ చూడు, ఈ బాబు ఎక్కడున్నాడు?
కింద.
కింద. గుడ్. ఈ బాబు ఎక్కడున్నాడు?
పైన.
పైన. ఇప్పుడు చెప్పు, అప్ అంటే?
అపాతే.
అప్ అంటే?
అపాతే. పైన.
Very good. Down అంటే?
కింద.
గుడ్. తర్వాత ఇక్కడ దూరం, దూరం దగ్గర.
దూరం.
ఇక్కడ చూడు, ఈ కారు ఈ చెట్టుకి ఎలా ఉంది?
దూరం.
చెట్టుకి ఎక్కడుంది ఇది కారు? ఇది ఇది చూడు, చెట్టుకి ఎక్కడుంది ఇది ఈ కారు?
దూరం.
అప్పుడు ఇది ఎక్కడుంది? దగ్గరగా ఉంది.
దగ్గరగా ఉంది.
నియర్ దగ్గర, ఫార్ దూరం.
నియర్, దగ్గర, ఆర్, దూరం.
ఇప్పుడు చూడు, ఈ సీతాకోచిలుక ఈ పువ్వుకి దగ్గరగా ఉందా దూరంగా ఉందా?
దగ్గరగా.
గుడ్. మరి ఇక్కడ ఎలా ఉంది ఈ సీతాకోచిలుక?
దూరంగా.
దూరంగా ఉంది. వెరీ గుడ్, చక్కగా చెప్పావు నాన్న. ఇక్కడ చూడు, ఇక్కడ లోపల బయట. ఇక్కడ ఈ పక్షి ఉంది కదా, ఈ పక్షి ఎక్కడుంది? ఇక్కడ ఎక్కడుంది పక్షి? ఇది ఇది ఎక్కడుంది పక్షి?
బయట.
ఆ, మరి ఈ పక్షి ఎక్కడుంది?
ఇట్లో.
లోపల.
లోపల.
గుడ్. ఇక్కడ చూడు, ఈ పిల్లి ఎక్కడుంది?
తాతని.
లోపలుంది. గుడ్.
లోపల.
ఈ ఇది ఎక్కడుంది?
బయట.
బయట ఉంది. అది అర్థమైందా? ఇన్ అంటే ఇన్ అంటే లోపల, అవుట్ అంటే
నటి. లోపల. ఒకటి బయట.
బయట. గుడ్.